వీడియోతో మనం ఈ బ్లౌజ్ కట్ చేసుకుందాం. చూడండి, నేను తీసుకున్నటువంటి మెజర్మెంట్స్ మీకు చూపిస్తాను ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పొడుగు వచ్చేసి మనకి 14.5 ఇంచులు ఉంది. అలాగే షోల్డర్ 15, మన ఎప్పటిలాగానే 15 ఇంచుల్లో మనము -4 ఇంచెస్ తీసేయాలి. 4 ఇంచెస్ తీసేస్తే మనకి 11 వస్తుంది. ఈ 11లో రెండో వంతు వచ్చేసి మనకి 5.5 వస్తుంది. ఓకేనా? షోల్డర్ వచ్చేసి మనం 5.5 పెట్టుకోవాలి. రైట్. తర్వాత హ్యాండ్ పొడుగు 10 ఇంచులు, లూజ్ వచ్చేసి 11.5 ఇంచులు ఉంది. అలాగే చంక వచ్చేసి మనకి 17.5 ఇంచులు ఉంది. ఫ్రంట్ నెక్ 7 ఉంది, బ్యాక్ నెక్ 10.5 ఉంది. అలాగే నడుము వచ్చి చూడండి, నడుము వచ్చేసి మనకి 34.5 ఇంచులు ఉందన్నమాట. అంటే పెద్ద సైజు. ఈ పెద్ద సైజు వారికి మనము ఫ్రంట్ ఎలా పెట్టుకోవాలి, తర్వాత చెస్ట్ దగ్గర మనం లూజ్ ఎంత ఇచ్చుకోవాలి, పైనుంచి డౌన్ ఎంత ఇవ్వాలి, అసలు ఈ పెద్ద సైజు వారికి ప్రిన్సెస్ సూట్ అవుతుందా లేదా అనేది మనకి ఈ వీడియో ఖచ్చితంగా చెప్తానండి. అట్లాంటిది ఏముండదు, నీట్గా వస్తుంది బ్లౌజ్ అనేది. మీకు అన్ని కొన్ని టిప్స్తోని నీకు ఈ వీడియో మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఐరన్ చేసుకున్న తర్వాత మనకి రెండు పొరలాలో పెట్టేసుకొని మన కింది వైపు మన ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు లైన్ డ్రా చేద్దాం. ఇలా ఒక హాఫ్ ఇంచు మనం డ్రా చేసుకున్న తర్వాత మనం ఫస్ట్ చేసేది ఏంటంటే మనకి 14.5 ఇంచులు మనకి బ్లౌజ్ పొడుగు ఉంది. అయితే మనము కింద హాఫ్ ఇంచు ఖర్చు కోసం పెట్టాం కాబట్టి పై ఖర్చు కూడా మనకు కావాలి కాబట్టి పైన హాఫ్ ఇంచు కలుపుకొని 15 ఇంచులు నేను ఇస్తున్నాను ఇక్కడ. అలాగే కొంచెం దూరంలో సేమ్ అదే 15 ఇంచులు పెట్టండి ఇలాగా. అయితే మనకి చంక మనకి ఎంత ఉంది, 17.5 ఇంచులు ఉంది. ఓకేనా? 17.5 అంటే రెండో వంతు మనకి పావుతక్కువ 9 ఇంచులు వస్తుంది. అంటే చంక పెద్దగా ఉంది కాబట్టి నేను ఎంత ఇస్తున్నానంటే 6.25 ఇంచులు నేను నెక్ డౌన్ పెడుతున్నాను. గుర్తుపెట్టుకోండి, మీరు గమనించినట్లయితే ఇది ఇట్లా మనకి ఇలా పెట్టుకోవాలి. చంక అనేది ఇట్లా పెట్టుకున్న తర్వాత లైన్ డ్రా చేయండి. పెద్ద సైజ్ అనేసరికల్లా మనం భయపడాల్సిన పని ఏం లేదు. మనకి ఎగ్జాక్ట్గా చంక రౌండ్ చూసుకొని నడును బేస్ చేసుకొని మనం చంక డౌన్ డిసైడ్ చేసుకోవాలి. ఓకేనా? మనకి వచ్చేసి షోల్డర్ మనకి 5.5 కదా, షోల్డర్ చూడండి నేను 5.5 పెడుతున్నాను. తర్వాత ఇక్కడికి వచ్చేసరికల్లా మనకి పావు తక్కువ 6 ఇంచులు ఇవ్వండి. అంటే నేను జస్ట్ ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెంచాను ఇక్కడ, అదొకటి గమనించి మీకు అర్థమవుతుంది. తర్వాత నెక్ నేను ఎడల్పు వచ్చేసి 2.25 ఇస్తున్నాను. తర్వాత మనకి బ్యాక్ నెక్ పెడుతున్నాను చూడండి, బ్యాక్ నెక్ వచ్చేసి 10.5 ఇంచులు పెడుతున్నాను. ఓకేనా? 10.5 ఇంచులు బ్యాక్ నెక్ ఉంది.
ఇక్కడ డ్రా చేసుకొని ఇక్కడ నేను చూడండి పావు తక్కువ 3 ఇంచులు నేను ఇక్కడ వెడల్పిస్తున్నాను. ఇక్కడ 2.25 ఇచ్చాను, అంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాను, ఎందుకంటే మరీ బ్రాడ్ వద్దన్నారు. మనకి మీడియం కాబట్టి మీడియం సైజుకి ఇది సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ బ్యాక్ నెక్ ఇలాగా మనం డ్రా చేసుకుందాం. ఇలా పెట్టేసి డబ్బా షేప్లో ఇలా డ్రా చేయండి. ఓకేనా? తర్వాత మనకి దీన్ని కలుపుతూ మనకి చంక డౌన్ కదా, ఇది కూడా ఇలా డ్రా చేసి పెట్టండి. ఇలాగా ఈ కార్నర్లో ఒక లైన్ ఇవ్వండి. ఇప్పుడు వరకు ఓకే అయింది కదా. తర్వాత మనకి ఇప్పుడు చంక రౌండ్ పెడదాం. ఎంత వస్తుంది అంటే మనకి ఇక్కడ 8.75 అంటే పావు తక్కువ 9 ఇంచులు రావాలి. ఇక్కడ ఎంత పెట్టుకున్నాం మనం 2.25 ఇక్కడ పెట్టాం. ఓకేనా? ఇక్కడ షోల్డర్ వచ్చేసి మనకి 5.5. ఓకేనా? రైట్. ఇక్కడ వచ్చేసరికల్లా మనం కింది రౌండ్ ఎంత పెట్టాం, ఇక్కడ 5.35 పెట్టాం. ఇవన్నీ మీరు గుర్తు పెట్టుకోండి అనమాట. 5.5 షోల్డర్ పెట్టాను, పావు తక్కువ 6 ఇంచులు ఇక్కడ నుంచి లెంత్ పెట్టాను. ఓకేనా? మనం ఇక్కడ డ్రా చేసుకొని దాన్ని చంక మనం డ్రా చేద్దాం. మీకు ఇది ఇంత ముందు కూడా చెప్పానండి, చాలా జాగ్రత్తగా ఇక్కడ పెట్టాలి. చూడండి నేను పెడుతున్నాను. ఇక్కడ లైన్ కలవాలి కరెక్ట్గా, అంటే మనకి డీస్ అనేది ఇట్లా పట్టేలాగా, అంటే ఇది కిందికి రావద్దు పైకి రాకుండా ఇక్కడ కరెక్ట్ కలిసేలాగా మనం అట్లా చేసుకోవాలన్నమాట. అట్లా చేస్తేనే మనకి రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి నేను పెడుతున్నాను. ఓకేనా? రైట్. ఇలా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత మనం కొలుద్దాం. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలేసి మనకి పావు తక్కువ 9 ఇంచులు ఎక్కడ దాకా వస్తుందో అక్కడ దాకా మీరు పెట్టేయండి. ఇలాగా పెట్టేయండి. ఎగ్జాక్ట్గా ఇక్కడికి వస్తుంది. ఓకేనా? ఇక్కడ మార్క్ పెట్టుకున్న తర్వాత టేప్ మనం ఎప్పుడైనా సరే ఇలా కొలవద్దు, సెంటర్లో పెట్టేసి దీనికంటే ఇక్కడ పెట్టేసి ఇలా కొలవాలి. ఎడ్జ్కి ఈ టేప్ ఎడ్జ్ ఈ లైన్ ఎడ్జ్ పెట్టుకొని ఇలా కొలవాలి. ఇలా కొలిస్తేనే మనకి పర్ఫెక్ట్గా చంక రౌండ్ వస్తుంది అన్నమాట. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం బ్యాక్ వేద్దాం. బ్యాక్ ఎంత ఉంది మనకి? 34.5 మనకి నడువు ఉంది. ఓకేనా? ఈ 34.5లో డివైడెడ్ బై 4వ వంతు మనకి ఎంత వస్తుంది? మనకి 34.5 కదా, మనకి 8.5 పాయింట్ వస్తుంది. ఓకేనా? 34.5లో సగం 17.25 వస్తుంది. 17.25లో సగం 8.5 పాయింట్ వస్తుంది. నాలుగో వంతు పెట్టుకోవాలి. ఇక్కడ మనకు వచ్చేసి ఇక్కడ 8.5 పాయింట్ పెడుతున్నాను. నేను డాట్ కోసం ఇంచు పావు పెడుతున్నాను, ఖర్చు కోసం ఇంచున్నర పెడుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్ ఉండాలి, ఎప్పుడు చెప్తా ఉంటాను, ఇది మాత్రం మీరు ఖచ్చితంగా స్ట్రైట్ ఉండాలి మనకి. ఇట్లా పెట్టి ఇట్లా వచ్చి ఇట్లా వస్తేనే మనకి చంక రౌండ్ కరెక్ట్ తీసుకున్నట్లు అనమాట మనం. ఓకేనా, మీకైతే మార్క్ అర్థమైంది కదా. చూడండి చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఇలా వస్తుంది బ్యాక్ అనేది మనకి బ్యాక్ మీద కూడా బేస్ అవుద్ది అనమాట ఫ్రంట్ పార్ట్ రావడం కోసం. ఓకేనా, ప్రిన్స్ కట్ వాటికి ఈ బ్యాక్ మార్క్ అనేది పర్ఫెక్ట్గా ఉంటే ఫ్రంట్ కూడా ఈజీగా మంచిగా వస్తుంది అనమాట. చూడండి ఈ కార్నర్లో కూడా ఇలాగా నేను తీస్తున్నాను. ఇలాగా మనం ఇలాగ నెక్ తర్వాత కట్ చేసుకుందాం ముందుగా. ఓకేనా, మీకు ఎక్స్ప్లెయిన్ అయిపోయింది కదా. రైట్, కట్ చేసేద్దాం. చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కాకపోతే ఏంటంటే మెజర్మెంట్స్ అనేది పర్ఫెక్ట్గా తీసుకొని ఆది బ్లౌజ్ అయినా సరే, నేను ఇది ఆది బ్లౌజ్ కొలిసిందేనండి, ఇది ఆది బ్లౌజ్ కొలి తీసి పెట్టుకుందనమాట. మీకు ఆది బ్లౌజ్ ఎలా కొలవాలనేది నాకు అంతకుముందు వీడియోస్లలో నేను పెట్టాను ఫ్రెండ్స్. మీరు ఆ వీడియోస్ మీరు చూసినట్లయితే మీకు ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. ఓకేనా, మీకు క్లియర్గా అర్థం కావడం కోసం నేను పాయింట్ టు పాయింట్ చెప్తున్నాను. మీరు వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూస్తే మీకు అర్థమవుతుంది. మీకు ఇంక ఈ కటింగ్లో మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు, నేను మీ అందరికి నేను రిప్లై పెడతాను. ఓకేనా, ఇలా రైట్ ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక టక్స్ పెట్టుకొని ఓకేనా, ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది, బ్యాక్ కటింగ్ అయిపోయింది కదా. నెక్స్ట్ మనం వచ్చేసి హ్యాండ్స్ తీద్దాం. హ్యాండ్స్ యాజ్ యూజువల్గా మనము ఎప్పుడు తీసుకున్న లాగానే ఇలా పెట్టి చూసేసుకొని ఇలా చూసేసుకోండి. మనకి 8.25 9 ఇట్లా క్రాస్లో చూసుకుంటే మనకు ఇంచున్నర ఖర్చు వదిలిపెట్టుకొని చూసుకోవాలి. ఇలా చూసుకోవాలి. ఓకేనా, కరెక్ట్ వచ్చిన తర్వాత మనము హ్యాండ్ మార్క్ వేద్దాం. మనకు వచ్చేసి హ్యాండ్ పొడుగు ఎంత ఉందో చూద్దాం. మనకు వచ్చేసి హ్యాండ్ పొడుగు 10 ఇంచెస్ ఉంది, హ్యాండ్ లూజ్ వచ్చేసి 11.5 ఉంది. ఓకేనా, దీన్ని మనం డ్రా చేసుకుందాం. మనకి క్లాత్ తడిపేసిన తర్వాత ఇలా ఎగురు దిగులు వస్తాయి కదా, మనం జాగ్రత్తగా దాన్ని తీసేసుకొని స్ట్రైట్గా ఇలా స్ట్రైట్గా తీసేసుకొని ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం కొట్టేయండి.
తర్వాత ఈ హ్యాండ్కి ఏంటంటే మనము చిన్న బుట్ట పెడదాం అనమాట, పఫ్ హ్యాండ్స్ అనమాట. ఇది మనం పఫ్ హ్యాండ్స్ కూడా దీన్ని డ్రా చేసుకున్నాం. పర్ఫెక్ట్ పఫ్ హ్యాండ్స్ కూడా మీకు కరెక్ట్గా రావాలంటే కూడా మీకు ఇది యూస్ఫుల్ అనమాట. చూడండి, నేను ఫస్ట్ అయితే హ్యాండ్ పొడుగు పెడదాం. హ్యాండ్ పొడుగు 10 ఇంచెస్ ఉంది కాబట్టి హాఫ్ ఇంచ్ కలుపుకొని 10.5 కాడే మార్క్ ఇస్తున్నాను. అలాగే డౌన్ వచ్చేసి 3.5 పెట్టాను. పైన పఫ్కి వచ్చేసి నేను 2.25 ఇంచులు పెడుతున్నాను, అంటే చిన్నగా అనమాట, మరీ హెవీ కాదు. చిన్న పఫ్ ఇవ్వడం కోసం నేను పైన 2.5 ఇంచులు పెట్టాను. ఇక్కడ ఇలా డ్రా చేసుకొని చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి ఎప్పట్లాగానే ఇక్కడ 2 ఇంచులు పెట్టండి. తర్వాత మనకి చంకలు వచ్చేసి మనకి పావుకు 9 కాబట్టి ఇలా చూసేసుకొని మార్క్ పెట్టేసుకోండి. ఇక్కడ 11.5 కాబట్టి పావు తక్కువ 6 వస్తుంది. 11.5 పావు తక్కువ 6 పెట్టేసి ఇక్కడ మనం ఇలా డ్రా చేసుకోండి. ఇక్కడ నుంచి మనం ఇలాగా ఇలా క్రాస్లో లైట్ షేప్లో ఇలా ఇవ్వండి, ఎందుకంటే హ్యాండ్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట ఇక్కడ. ఓకేనా, ఇది యాక్చువల్గా మనం తీసేది. ఓకేనా, అయితే ఇక్కడ మన పఫ్ హ్యాండ్స్ ఉంది కాబట్టి మనం ఇది మార్క్ చేసుకుందాం. ఇక్కడ నేను 2 బాగా పెట్టా కదా, ఇక్కడ నుంచి పావు ఒక 3 ఇంచులు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని ఇలా పెట్టుకోండి. పెట్టుకొని డబ్బా షేప్ వస్తుంది కదా, ఇక్కడ కొట్టేయండి. తర్వాత మనకి ఈ కార్నర్లో రౌండ్ షేప్ ఇచ్చుకొని ఇలాగా ఇలా డ్రా చేసుకోండి. చూడండి, మీకు క్లియర్గా తెలిసిపోతుంది. ఈ లెవెల్లో మీరు పఫ్ హ్యాండ్స్ తీయగలిగినట్లయితే సూపర్గా వస్తుంది. చూడండి, కట్ చేసేద్దాం. ఇలా కట్ చేసుకొని రైట్, ఇది ఎక్స్ట్రా ఉంది మనకి, ఇది ఎగురు దిగులు ఉంది కాబట్టి దీన్ని తీసేద్దాం. తర్వాత దీనికి మనం పీస్ జాయిన్ చేద్దాం. ఓకేనా, ఇట్లా వచ్చిన తర్వాత మనం చూడండి, ఇక్కడ మనకి దీని లో సంఖ్య తీసుకోవడం కోసం ఈ నుంచి ఇట్లా సన్నగా ఒక పాయింట్ మనం ఇచ్చేసి ఇక్కడ నుంచి ఒక పాదమందం ఇట్లా మనం లో సంఖ్య తీసుకున్నట్లయితే చాలా బాగా వస్తుంది హ్యాండ్. ఎందుకంటే నేను ఇది స్టిచ్ చేస్తున్నానండి, చాలా బాగా వస్తున్నాయి పఫ్ హ్యాండ్స్. మీరు ఇది ఫాలో కండి. ఓకేనా, ఇది నీట్గా ఇలా తీసుకోండి, మరీ లోపలికి వెళ్ళొద్దు, జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ అయినా పర్లేదు, సరిపోతుంది. ఇలా వస్తుంది. ఓకేనా, ఇది పఫ్ హ్యాండ్స్. మనం ఇక్కడ జాయింట్ తర్వాత పెట్టేసుకుందాం. ఓకేనా? రైట్, ఇది అయిపోయింది కదా. ఇప్పుడు మనకి మెయిన్ పార్ట్ వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. పెద్ద సైజు వారికి ఫ్రంట్ పార్ట్ మనము చాలా జాగ్రత్తగా పెట్టుకొని తీసుకోవాలన్నమాట. ఓకేనా? మనకు వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇతల వైపు ఒక హాఫ్ ఇంచు ఖర్చు కొట్టేసుకుందాం. చూడండి, ఇలా మనం లైన్ ఒక డ్రా చేసుకున్న తర్వాత దీనికి మనం ఎక్స్ట్రా ఏమైనా ఉంటే ఇలా తీసేసుకొని నీట్గా. రైట్, దీని మీద మనం హాఫ్ ఇంచ్ ఖర్చు కొట్టేసుకున్నాం కాబట్టి చూడండి ఎగ్జాక్ట్గా ఇలా స్ట్రైట్ వస్తుంది కాబట్టి మనం స్ట్రైట్ వేసుకోండి. ఇలా నీట్గా స్ట్రైట్గా పెట్టేయండి. కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాత నీట్గా సర్దాలి. ఓకేనా? పెట్టిన తర్వాత మనకి బ్యాక్ ఎలా ఉందో మనం ఫ్రంట్ కూడా అలానే మార్చేద్దాం. ఇక్కడ లైట్గా మనం క్రాస్ ఇద్దాం. ఇక్కడ మనం మర్చిపోయాం, ఇక్కడ ఇది క్రాస్ అయిపోయింది లైట్గా. ఓకేనా? ఇంత సరిపోతుంది. జస్ట్ కొంచెం మీకు ఇది ఎందుకు కట్ చేశానో మీకు అంతకుముందు వీడియోస్లో కూడా మీకు చెప్పాను ఫ్రెండ్స్. జస్ట్ ఏం లేదు, అది మనం ఇక్కడ ఈ పావు ఇంచ్ అనేది మనం ఇక్కడ తీసేస్తాం కాబట్టి ఫ్రంట్ వైపు ఇది సరిపోతుంది. ప్లస్ ఏంటంటే మనం డాట్ వేసినప్పుడు కూడా బ్యాక్ డాట్కి ఇది యూజ్ఫుల్ అవుతుంది అనమాట, స్ట్రైట్గా రావడం కోసం. ఓకేనా? ఇక్కడ ఒక మార్క్ పెట్టండి. ఇక్కడ ఇచ్చేసి ఇది బ్యాక్ కోసం ఇచ్చేయండి. ఓకేనా? తర్వాత ఈ చంక ఎలా ఉందో సేమ్. ఫ్రెండ్స్, మీరు మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇది చూడండి, ఇక్కడ మనం వీల్ మార్కర్తోని మన ఈ కార్నర్లో మనకి ఫ్రంట్ దానికోసం రావాలి కాబట్టి ఇక్కడ మార్క్ పెట్టేస్తున్నాను. వేసిన తర్వాత ఇది అయిపోయింది, తీసేద్దాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం లైన్ ఇచ్చాం కదా, ఈ లైన్ కాడ ఎగ్జాక్ట్గా మనము మార్క్ డ్రా చేసుకొని లో సంక తీద్దాం. ఓకేనా? ఇక్కడ గీసుకున్న తర్వాత జస్ట్ ఒక పావు ఇంచు మందం ఇలా వేయండి. ఈ సంక ఇలా ఎగ్జాక్ట్గా ఇలా ఇలా గీసిన తర్వాత మనకి ఫ్రంట్ నెక్ వచ్చేసి 7 ఇంచెస్ ఉంది. ఇలా క్రాస్లో పెట్టండి. చూడండి, ఇది మార్క్ ఉంది కదా, మార్క్కి టేప్ సెంటర్లో పెట్టేసి ఇలాగా ఇక్కడ 7 వచ్చేసింది. 7 కాడ ఇక్కడ మార్క్ పెట్టేసి ఇక్కడ నేను 3.25 ఇంచులు ఇస్తున్నాను, ఎందుకంటే మనకి రౌండ్ మంచిగా నీట్గా వస్తుంది అనమాట. ఓకేనా? ఇది రావడం కోసం 3.25 ఇచ్చాను నేను. యాక్చువల్గా అయితే మామూలుగా పావుతక్కువ 3 ఇంచులు పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఏంటంటే అది ఉక్స్ పెట్టిన తర్వాత వి షేప్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి నేను అలా ఇవ్వను. కొంచెం ఎడల్పించుకుంటే ఏంటంటే రౌండ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. అది అందరికి కాదు, పెట్టమన్న వాళ్ళకి పెట్టేసుకోవచ్చు, కస్టమర్ ఇష్టాన్ని బట్టి మనం పెట్టాలి. ఓకేనా? ఇలా రౌండ్లో నీట్గా చూడండి, ఇట్లా ఇంత బాగా వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇది అయిపోయింది కదా. మనం ఇప్పుడు ఇక్కడ మనం ఖర్చు కోసం మనం వదిలేస్తాం కదా, దానికోసం పెట్టాను. తర్వాత ఇక్కడ మనము 2.5 పాయింట్ ఇక్కడ ఒక పెట్టండి, ఇట్లా ఈ ప్రిన్స్ కట్ కోసం మార్క్ వేస్తుంది అనమాట. ఓకేనా? తర్వాత ఇక్కడ 3 ఇంచెస్ వదిలిపెట్టండి, మెయిన్ డాట్ కోసం 3 ఇంచెస్ ఇస్తున్నాను. ఓకేనా? తర్వాత ఇక్కడ 2.5 పెట్టే కదా, ఈ 2.5 కలుపుకొని మనం నడుము పెట్టేయాలన్నమాట. 2.5కి లెస్ చేసేసుకొని మనకి 34.5 కాబట్టి 8.5 పాయింట్ ఇక్కడ వస్తుంది. ఓకేనా? ఇలా పెట్టుకోండి ఎప్పుడైనా. తర్వాత ఇక్కడ ఖర్చు కోసం ఒక 2 ఇంచెస్ ఇస్తున్నాను, ఎందుకంటే మనకి డాట్ పెట్టినప్పుడు సరిపోదు కదా, అందుకని. ఓకేనా? ఇక్కడ నుంచి ఇలా షేప్ ఇలా చేసుకోండి, ఇది ఖర్చు కోసం ఇలా ఇవ్వండి. ఓకేనా? మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని పెట్టేసుకుని ఇది వచ్చేసి మనకి ఇక్కడ 2.5 చూడండి, ఇక్కడికి మనకి 3 ఇంచెస్ వచ్చేసింది. ఇక్కడ సెంటర్ పాయింట్ చేశాను. తర్వాత ఇక్కడ నుంచి చూద్దాం, ఇక్కడ నుంచి ఎంత పెట్టాలంటే 10.5 ఇవ్వండి. ఓకేనా? 10.5 ఇంచెస్ డౌన్ ఇవ్వండి, ఎందుకంటే మనకి ఎత్తు కప్పు 14.5 ఉంది కాబట్టి నేను 10.5 ఇచ్చాను. ఒకవేళ 15 ఉంటే మీరు అప్పుడు 11 కానీ అట్లా పెట్టుకోవచ్చు. ఓకేనా? బ్లౌజ్ పొడుగుని బట్టి దీన్ని డిసైడ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి నేను పావు తక్కువ 4 ఇంచులు ఇస్తున్నాను, ఇక్కడ నుంచి సరిపోతుంది. ఒకవేళ సన్నగా ఉంటే మీరు 3.5 ఇంచులు ఇచ్చుకున్నా సరిపోతుంది. ఇక్కడ నుంచి ఈ కార్నర్లో ఇలా మనం మార్క్ చేసుకొని చూడండి, ఈ షేప్లో మీరు ఎగ్జాక్ట్గా ప్రిన్స్ కట్ ఇవ్వండి. ఇది అసలైన ప్రిన్స్ కట్ అండి. ఇది మీరు పర్ఫెక్ట్గా రావాలంటే దీన్ని ఫాలో అవ్వండి. ఎలా వచ్చిందో నాకు చెప్పండి ఫ్రెండ్స్. మనకి చెస్ట్ కట్ చాలా ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. ఇలాగా చూసారుగా, కరెక్ట్ సరిపోయింది అనమాట. ఈ మనకి అర్థమైపోద్ది, మనకి షేప్ అనేది మీకు అర్థం. చూడండి, మీకు ఇప్పుడు క్లియర్గా తెలిసిపోతుంది కదా ప్రిన్స్ కట్ అనేది. ఇట్లా ఇలా చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది వస్తుంది అనమాట. చూడండి, ఇక్కడ నుంచి నేను ఇంచున్నర ఇస్తున్నాను హైటు, ఈ క్రాస్ తీయటం కోసం అనమాట. ఓకేనా? ఈ నుంచి ఇలాగా కర్వ్డ్ స్కేల్తో ఇలాగ షేప్ ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఫ్రంట్ పార్ట్ మనకి మార్కింగ్ అయిపోయింది. మీకు దీంట్లో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగొచ్చు, మీకు క్లియర్గా చూపించా కదా. ఫ్రంట్ నెక్ 7 పెట్టాను, ఇక్కడ నేను మెయిన్ డాట్ కోసం 3 ఇంచెస్ ఇచ్చాను, ఇక్కడ ఇంచున్నర ఇచ్చాను. ఓకేనా? క్లియర్. కట్ చేసేద్దాం.
చాలా జాగ్రత్తగా నీట్గా కట్ చేసుకోండి. చూడండి, ఎగ్జాక్ట్గా ఇలా రౌండ్గా రావాలి. ఇలా వచ్చిన తర్వాత మనం ఇక్కడ చూడండి, ఇక్కడ ఇలాగా ఒక్క ఫోల్డ్ అంటే మనం డాట్ పెడతాం కదా, డాట్ లెక్కన ఖర్చు పడతాం కదా. ఇట్లా పెట్టిన తర్వాత ఇక్కడ షేప్ అవుట్ అవుతుంది అనమాట. షేప్ అవుట్ కాకుండా ఉండాలి. మళ్ళీ మనం ఇక్కడ ఒక్క జస్ట్ ఒక పాదం మనం మంచిగా రౌండ్ తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమైంది కదా క్లియర్గా చూడండి. ఇంత రౌండ్గా ఇలా ఉండాలి. ఈ రౌండ్ అనేది ఇలా వస్తే మనకి ఫిట్టింగ్ అనేది చంకల ముడతలు కూడా ఉండవు. ఓకేనా? రైట్, కట్ చేద్దాం. ఇలా ఇక్కడ చూడండి, ఇక్కడ మనం ఒక పావించి మనం ఇలా తీసేయండి. ఎందుకంటే మనం ఇక్కడ డాట్ వేస్తే మనం ఉంటే పడతాం కాబట్టి ఇక్కడ కూడా నీట్గా మనం ఎలా గీసుకున్నామో అలానే వేయండి. పర్ఫెక్ట్గా మీకు ప్రిన్స్ కట్ అనేది ఎగ్జాక్ట్గా సరిపోతుంది. ఒకవేళ చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి అయితే వాళ్ళు మనం 2.5 కానీ 2 ఇంచెస్ కానీ అట్లా పెట్టుకుంటే నీట్గా వస్తుంది, దీనికి ఇబ్బంది ఏమి ఉండదు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మనకు వచ్చేసి ప్రిన్స్ కట్ అనేది మనకి పెద్ద సైజ్ అయిన వాళ్ళకి పర్ఫెక్ట్గా సరిపోయింది అనమాట. ఈ టైప్లో వస్తే మనం ఎక్కించినా కానీ ఈ టైప్లో సరిపోతుంది. ఓకేనా? చూసారుగా? ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ కటింగ్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో కండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా కానీ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే మీకు కంపల్సరీ రిప్లై చేస్తాను. Thank you for watching.